బైబిల్ విషయంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, బైబిల్ చదివే ప్రతిసారి ఒక లోతైన విషయం మనకు తెలియాలంటే, అసలు ముందు చాలామందికి బైబిల్ చదివే ప్రతిసారి నిద్ర వస్తుంది. ఈ నిద్ర నుంచి బయటికి రావాలంటే గుర్తుపెట్టుకో, గట్టిగా చదవండి. బైబిల్ చదివే ప్రతిసారి గట్టిగా గట్టిగా చదవండి, లేకపోతే మోకాళ్ళ మీద చదవండి, నిద్ర రాకుండా ఉంటుంది, రాకుండా ఉంటుంది. నేను ఇంకో మాట చెప్తున్నాను, తక్కువ టైంలో ఎక్కువ అధ్యాయాలు చదువుతున్నావా అయితే నువ్వు సరిగ్గా బైబిల్ చదవట్లా. ఎక్కువ టైంలో తక్కువ అధ్యాయాలు చదవగలుగుతున్నావా? ఎక్కువ టైం ఇస్తున్నావు, గంట ఒక రెండు గంటలు చదువుతున్నావు అండి, లేకపోతే ఒక ఐదు గంటలు చదువుతున్నావు, ఐదు గంటలు వాక్యం చదువుతున్నావు, కానీ ఒక అధ్యాయం రెండు అధ్యాయాలు మాత్రమే చదువుతున్నావు నువ్వు. అయితే నువ్వు బలంగా బైబిల్ చదువుతున్నావు, నువ్వు సరిగ్గా బైబిల్ చదువుతున్నావు అర్థం. చాలామంది పది నిమిషాలు పది అధ్యాయాలు చదువుతారు, పది నిమిషాల్లో ఏదో పేపర్ చదివినట్టు. ఇలా చదివే వాళ్ళందరూ బలహీనులు, వీళ్ళు బలం పొందుకునేవాళ్ళు కాదు. వీళ్ళు సరిగ్గా ఇప్పుడు భోజనం ఉంది, చాలామంది భోజనం కొంచెం అంత కొంచెం పెట్టించుకొని స్పీడ్ స్పీడ్ తినేసి కడిగేసి వెళ్ళిపోతారు. ఏం బలం ఉంటుంది, ఏం పని చేయగలుగుతావు? నేను చెప్పేది ఏంటంటే, నువ్వు కొద్ది టైం తీసుకొని తిను, బలంగా ఉంటావు. అట్లాగే బైబిల్ దగ్గర కూడా దీనికి ఒక టైం ఇచ్చి బైబిల్ ఎన్నో అధ్యాయాలు ఈ సంవత్సరం పూర్తి చేయాలని పేపర్ చదువుకుంటూ పోవటం కాదు. ఈ సంవత్సరం బైబిల్లో ఉన్న లోతైన సత్యాలు తెలుసుకోవాలి. ఈ సంవత్సరం బైబిల్లో ఉన్న ఆ లోతైన సబ్జెక్ట్ ఏంటో నాకు తెలుసుకోవాలి. చాలామంది సేవకులు నువ్వు బైబిల్ కంప్లీట్ చేస్తూ ఎన్నిసార్లు చదివావు, ఎన్నిసార్లు చదివావు అని అడుగుతున్నారు. ఇది కాదు బైబిల్ ఎన్నిసార్లు చదివావని, ఇది కాదు. బైబిల్ నీకు ఎంత అర్థం అవుతుంది, బైబిల్లో ఉన్న లోతైన సత్యాలు నీకు ఎలా అర్థం అవుతున్నాయి, ఎంత అనుభవ జ్ఞానం ఉంది, బైబిల్లో ఉన్న వచనం నీకు ఎలా అర్థమవుతుంది, ఇది అడగండి. అంతేగాని ఎన్నిసార్లు బైబిల్ చదివాను, పేపర్ కూడా చదివినట్టు చదవచ్చు, చదవచ్చు. ఎన్నిసార్లు బైబిల్ చదివావు నీవు? నేను ఇన్నిసార్లు చదివానండి. ఎవరికి ప్రయోజనం? నీకు గుర్తుంటున్నాయా అవి? గుర్తుంటున్నాయా? గుర్తుండవు, గుర్తుండవు. కానీ ఒక మర్మభరితంగా చదువు, ఒక మర్మం తెలుసుకోవడానికి చదువు. అక్కడ ప్రభు ఆ వచనం ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నాడో చదువు. లేఖనములు యందు నిత్య జీవం కలదు, ఏంటో చదువు. ప్రతి వచనం వెనుకున్న పరమార్థం ఏంటో తెలుసుకో. అసలు నువ్వు మర్చిపోతావా? నువ్వు మర్చిపోతావా? ఉప్పు నిస్సారమైందనుకో, అది ఎందుకు పనికిరాదు, అది అవసరత లేకోకుండా తొక్కపట్టడానికే కానీ ఎందుకు పనికిరాదు అని అన్నాడు. అసలు ఎందుకు ఆ మాట చెప్పాడు? ఎప్పుడు నాకు ఆలోచించావా?
అసలు ఎందుకు పనికిరాని సముద్రంలో నుంచి, ఎందుకు పనికిరాని సముద్రం తాగటానికి కానీ దేనికి పనికిరాదు. కానీ గమనించు, అందులోంచి నీళ్లు తీసి అందులోంచి నీళ్లు తీసి వాటి నుండి ఉప్పుగా మడులు కడతారు. పొలాలు, అది ఉప్పు పంట, అది కడతారు. కట్టిన తర్వాత అది ఉప్పుగా ఎండకి వేడికి అది ఉప్పుగా తయారైద్ది. ఆ తర్వాత వాటిని నాగలు పెట్టి దున్నుతారు. దున్నుతారు ఎందుకంటే తడి అంతా ఆరిపోవాలని. తడంతా ఆరిపోద్ది, కింద తడి మొత్తం ఆరిపోద్ది. లేకపోతే అదంతా పెడుసు కట్టిపోద్ది, పాడైపోద్ది. అది అట్లాగే ఉంచితే పాడైపోద్ది. ఎప్పటికప్పుడు దున్నాలి, ఉప్పుని దున్నాలి. ఆ దున్నుతూ ఉంటే అది అంతా ఎండకే ఆ తడంతా ఆరిపోద్ది. ఆ తడంతా ఆరిపోయి మంచి ఉప్పుగా తయారైద్ది. ప్రభు ఏం చెబుతున్నాడు? మీరు దున్నబడాలి. నా యొక్క పిల్లలైతే, నా శిష్యులైతే, నా కోసం నిలబడితే మీరు దున్నబడాలి. అది మీకు ఆనందం, మీకు రక్షణ, మీకు మీకు గొప్ప దీవెన. ఎవడైతే నా కోసం ఆ విధంగా మీరు ఉప్పై ఉన్నారు, నా కోసం శ్రమ పడతారా, ఇబ్బంది పడతారా, నష్టపోతారా, అయితే మీరు గుర్తుపెట్టుకోండి, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు. అది క్లారిటీ ఇస్తున్నాను. నువ్వు అక్కడ ఆక్కోకుండా ఉప్పై ఉన్నారు, ఉప్పు అయి ఉన్నారు. ఏంటది? మనల్ని కూడా లోకంలో ఎందుకు పనికిరాని ఈ లోకంలో మనం ఉన్నాం. మనల్ని వేరు చేసి పరిశుద్ధాత్మ అనే ఆ యొక్క వేడికి మనలో ఉన్న తడి అనే పాపాన్ని తొలగించి మన శ్రమలనే దాంట్లో దున్ని అందులో నడిపించి మనల్ని గట్టిగా చేసి ప్రతి శ్రమకు తట్టుకునే కృపించి దీన్ని ప్యాక్ చేసేసి ప్రతి ఇంటికి పంపిస్తున్నాడు. ఆ ఇంటిలో అన్నీ వేసినా కానీ ఉప్పేస్తేనే ఆ ఇంట్లో రుచి, ఆ కూరకు రుచి. అట్లాగే ఒక సేవకుడు కానీ ఒక ప్రభు నమ్మిన వ్యక్తి ఆ ప్రభువు లేని ఇంట్లోకి వెళ్తే ఆ ఇంట్లోకి రుచి, ఈ ఉప్పు అనే దాన్ని తీసుకుని వెళ్తే రుచి. దేవుడు ఇదా ఈ విధంగా తెలియజేస్తూ ఉంటే ఆక్కోకుండా ఇష్టం వచ్చినట్టు ఏదో బైబిల్ చదువుకుంటూ వెళ్ళిపోతే ఏం అర్థమైతే? బైబిల్ చదువుతున్నామంటే గంటలు గంటలు టైం స్పెండ్ చేయాలి. దీనికి లెక్క ఉంటుంది. ప్రార్థన ఎలాగో ఇది కూడా అలాగే. ప్రార్థన ఎలాగైతే చేస్తున్నావో ఒక రెండు గంటలు మూడు గంటలు అంటున్నావా, ఈ బైబిల్ చదవటం కూడా ప్రార్థనతోనే సమానం. నువ్వు ఇది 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 దేవుడితో నువ్వు స్పెండ్ చేస్తున్నట్లు అర్థమే. చాలామందికి తెలియని విషయం ఇదే. వాళ్ళు అనుకుంటున్నారు, అరే నేను మూడు గంటలే ప్రార్థన చేస్తున్నాను, నేను రెండు గంటలే ప్రార్థన చేస్తున్నాను. నేను చెప్తున్నాను, నీ జీవితంలో రోజుకొక ఆరు లేదా ఎనిమిది గంటలు అవ్వాలా? ఎనిమిది గంటలు దేవుడితో సహవాసం చేయాలా? అయితే బైబిల్ చదువు. బైబిల్ చదివితే దేవుడితో సహవాసం చేసినట్టే. ప్రార్థన, వాక్యం రెండు ఈక్వలే.
ఎనిమిది గంటలు చేయి, ఆరు ఏడు ఎనిమిది గంటలు ప్రభుకి ఇచ్చేద్దాం. ఎందుకు వాడుకోడు దేవుడు? ఎందుకు నిలబెట్టుకోడు దేవుడు? ఎందుకు అద్భుతం చేయడు దేవుడు? నేను మాట చెప్పినా, నువ్వు బైబిల్ చదివే ప్రతిసారి చదువుతున్న నీవు నువ్వు ఎలా చదవాలి అని అంటే, ఇక్కడ నుండి అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ లోపలికి నువ్వు వెళ్ళాలి, లోపలికి నువ్వు వెళ్ళాలి. లోపలికి నువ్వు వెళ్ళినప్పుడు నీకు క్లారిటీ అయింది. నువ్వు లోపలికి వెళ్తే ఒక గొప్ప సత్యం తెలుసుకుని వస్తావు బయటికి. ప్రతిసారి దేవుడు వాళ్ళని అలాగే తీసుకెళ్ళాడు. భక్తులకి అలాగే, యోహానికైనా, దానియేలుకైనా, యెహెజ్కేలుకైనా వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళాడు. సౌలు పౌలు కూడా వెళ్ళాడు, యెషయా వెళ్ళాడు, యిర్మీయా వెళ్ళాడు. ఇంకా చాలామంది భక్తులు ప్రభు వారిని తీసుకుని వెళ్ళాడు, వాళ్ళకి ఆ విషయాలు తెలియజేయటానికి తీసుకెళ్ళాడు. నన్ను కూడా తీసుకెళ్ళాడండి దేవుడు. లేకపోతే మీకు ఎందుకు చెప్తాను, ప్రతి ఒక్కటి నేర్పడానికి దేవుడు నన్ను తీసుకెళ్ళాడు. మనకు అర్థం కావాలి ముందు ఈ మాట మీకు అర్థమైందో లేదో, అక్కడికి వెళ్ళడం ఏంటో అనేది అర్థం కానప్పుడు వదిలేయటం, అర్థమయ్యే వాళ్ళకి అర్థమైంది. బైబిల్ చదివేటప్పుడు నువ్వు దీన్ని ధ్యానిస్తూ ఉంటే పరిశుద్ధాత్ముడు ఇక్కడ నుండి ఆ సిచ్యువేషన్ మధ్యలో తీసుకెళ్తాడు తీసుకెళ్తాడు. అక్కడ ప్రభు ఎలా స్పందిస్తున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, ఎలా ఫీల్ అవుతున్నాడు అని తెలుస్తుంది. అక్కడ ఆ మనిషికి దేవుడు ఎలా స్పందిస్తున్నాడు, ఎలా చేశాడు, ఎలా అద్భుతం జరిగింది, ఎండిన ఎముకలు ఎలా లేచాయి, అక్కడికి వెళ్తే తెలిసింది ఇంకా క్లారిటీ. ఇది అందరికీ తెలియకపోవచ్చు, కానీ నేను చెప్తున్నాను, ప్రార్థన నడిపింపు ఒకటి ఉంది, వాక్యం నడిపింపు ఒకటి ఉంది. ఇందులో మనం ముందుకెళ్తే ఇంకా బలవంతులు అవుతాం. ఈరోజు ఇది వింటున్న నువ్వైనా, ఇక్కడ ఇక్కడ ఎవరైనా సరే ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, బైబిల్తో మనం ఎక్కువ సహవాసం చేయాలి, ప్రార్థనలు ఎక్కువ సహవాసం చేయాలి. అక్కడ అక్కడ దేవుడు ఉంటాడు, ఇక్కడ దేవుడు ఉంటాడు. కాబట్టి ఈ విధంగా మనం ముందుకు వెళ్ళగలిగితే మనకు లోతైన సత్యాలు, లోతైన మర్మాలు తెలిస్తే నిద్ర కూడా రాదు. అసలు దెయ్యం మారిపోతాడు ఫస్ట్. ఓ వాక్యం చదివేటప్పుడు దేవుడు ఉంటారు కదా అని నువ్వు చదువుతూ ఉంటే, నువ్వు రెస్పెక్ట్ లేకుండా నువ్వు చదువుకుంటే ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటే నీకు దెయ్యం కాకపోతే ఏమొచ్చింది? నిద్ర రాక నిద్రే వచ్చింది. ఖచ్చితంగా బైబిల్ చదివే ప్రతిసారి ఇవి గుర్తుపెట్టుకుని మనం ముందుకు అడుగులు వేయగలిగితే మనం అసలు ఏది మర్చిపోం. స్పీడ్గా అన్నీ చదువుకుంటూ పోయేటప్పుడు నీకు అన్నీ మర్చిపోతావు, కానీ ఈ విధంగా నువ్వు చదివితే ఆ మర్మం మర్చిపోలేవు, ఆ సత్యాన్ని మర్చిపోలేవు, ఆ లోతైన భావాన్ని నువ్వు మర్చిపోలేవు మర్చిపోలేవు. నువ్వు అసలు వాక్యాన్ని ఏదో కూడా చదివేసి వెళ్ళిపోతావు, కానీ కానీ ఒక్క మాట నీకు అర్థమైతే క్లారిటీ అవుతుంది.
మీకు ఒక విషయం చెప్తాను. పది ధన్యతలు పన్నెండు ధన్యతలు ఎన్నో ఉన్నాయి కదా. ఆ ధన్యతల గురించి నేను చదివేటప్పుడు నాకు దేవుడు బయలుపరిచిన విషయాన్ని బట్టి నేను షాక్ అయిపోయినా. ఆ పది ధన్యతల గురించి చెప్పేటప్పుడు అసలు నేను చదివితే ప్రభు నన్ను అందు లోపలికి తీసుకెళ్తే నేను షాక్ అయిపోయినా. ఒక ఆత్మ విషయమై, ఒక ఆత్మ విషయమై అట్లా ప్రతి ఒక్కటే పెట్టుకుంటారండి. ఒక ఆత్మ విషయమై పెట్టుకుంటారండి. ఒక ఆత్మ విషయమై ఆకలి దప్పు గలవారు ధన్యులు. ఒక ఆత్మ విషయమై, ఒక ఆత్మ విషయమై హృదయశుద్ధి గలవారు ధన్యులు. దాన్ని దేవుని చూస్తారు. నిన్ను పరిశుద్ధంగా కాపాడుకుంటే ఎదుటోడు కూడా కాపాడ ఎదుటోడు కూడా కాపాడబడతాడు. ఒక ఆత్మ విషయమై, ఒక ఆత్మ, నీ ఆత్మ విషయమై, ఎదుటోడు ఆత్మ విషయమై. అసలు అందులో ఉన్న సత్యాన్ని బయలుపరిచినప్పుడు ఇది అర్థం కాకపోతే వదిలేయండి, కానీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మనం అక్కడికి వెళ్ళాలి, ఆ ప్రదేశానికి వెళ్ళాలి. పరిశుద్ధాత్మ తీసుకెళ్తాడు. ఇలాంటి అనుభవాలకు మనం వస్తే మన స్థాయి పెరిగిద్ది. అది మనుషులకు కనబడకపోవచ్చు, కానీ దేవుడి దగ్గర పెరిగిద్ది, దేవుడి దగ్గర గొప్పగా పెరిగిద్ది.